అందరు నమస్తే అండి. కూటమి ప్రభుత్వం రేషన్ వ్యాన్లు రద్దు చేసింది. అయితే రేషన్ వ్యాన్లు లేక ప్రజలు రేషన్ తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు? అంతిమ తీర్పు ప్రజలదే కదా. అసలు ప్రజల యొక్క స్పందన ఏంటి? ఇప్పుడు ఒక పార్టీ వాళ్ళు ఒక రకంగా మాట్లాడతారు, ఇంకొక పార్టీ వాళ్ళు ఇంకో రకంగా మాట్లాడతారు. అయితే ప్రజలు ఏమనుకుంటున్నారో మనకు అది కావాలి. అయితే ఈరోజు చాలా పబ్లిక్ టాక్స్ మీరు వినే ఉంటారు. దాంట్లో తొంభై శాతంకి పైగా అందరూ రేషన్ వ్యాన్లు వద్దు, రేషన్ షాపులే ఉండటమే మంచిది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏంటి రెండింటి మధ్య తేడా అని చెప్పి ఆలోచిస్తే, రేషన్ వ్యాన్లు అనుకోండి ఊర్లోకి ఓ రోజున వస్తాయి. వచ్చిన తర్వాత ఎక్కడో చోటన పెడతారు. ఆ వ్యాన్ దగ్గరికి వెళ్ళి అందరూ వెళ్ళి ఆ లైన్లో నుంచొని రేషన్ తీసుకోవాలి. ఆ టయానికి ప్రజలు అందుబాటులో ఉంటే ఎవరైతే వస్తారో వాళ్ళకి రేషన్ అందుతుంది. లేదనుకో ఆ నెల రేషన్ లేనట్టే. ఒకసారి వస్తుందో రెండుసార్లు వస్తుందో ఆ ఉన్న టైంలోనే మనం రేషన్ తీసుకోవాలి. లేకపోతే ఆ నెల రేషన్ లేనట్టే. లేదంటే వ్యాన్ ఎక్కడ ఉందో వెతుక్కొని అక్కడికి వెళ్ళి మనం రేషన్ తీసుకోవాలి. లేదంటే అందుబాటులో ఏమైనా వ్యాన్లు ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకోవాలి. అదొక పద్ధతి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, రేషన్ వ్యాన్లో ఉన్నటువంటి విధానం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్పాడు, రేషన్ వ్యాన్లు వస్తాయి, మీ ఇంటికే డోర్ డెలివరీ చేస్తామని చెప్పి అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం రేషన్ వ్యాన్లు వస్తున్నాయి తప్ప రేషన్ మాత్రం ఇంటికి రావట్లే. ప్రజలే రేషన్ వ్యాన్ దగ్గరికి వెళ్ళి డో తీసుకుంటాం విధానం ఉండేది. సో ఏ రాయి అయితే పుల్లూరు కొట్టుకుంటాకి పాత పద్ధతి ఏంటి, వెళ్ళి ఒక మన ఊర్లో ఒక చోట ఉంటుంది, మన సర్క్యులేషన్లో మనకి ఎక్కడో చోటన రేషన్ సంబంధించినటువంటి డిపో ఉండేది. ఆ డిపో దగ్గరికి వెళ్ళి లైన్లో నుంచి ఉంటామో లేదంటే ఏ రకంగా ఉంటామో ఏదో ఒక రకంగా ఉండి అక్కడికి వెళ్ళి రేషన్ తీసుకోవడం జరిగేది. ఇక్కడ ఏం చేసేవారంటే పదిహేను రోజులు పెంచారు ఈసారి. ఇదివరకు ఒక ఐదు రోజులు పది రోజులు ఉండేది, ఇప్పుడు అలా కాదు, పదిహేను రోజుల వరకు రేషన్ ఇస్తానే ఉంటారు. నీకు ఏ టైంలో కావాలో ఆ టైంలోకి వెళ్ళి తీసుకోవాలి. ఈ నీకు నచ్చిన టైంకి వెళ్ళొచ్చు, అక్కడ తీసుకొని నువ్వు ఏ టైంకైనా వెళ్ళొచ్చు. సో దీనివల్ల ఏంటంటే కాస్త వెసులుబాటు అని కనబడుద్ది. ఇప్పుడు వ్యాన్ అనుకోండి, మనం దాని దగ్గరికి వెళ్ళి కాస్త దానికోసం ఎదురు చూడడం, అది వచ్చినప్పుడే దానికోసం చూడడం, ఒకళ్ళు రాకపోతే రేషన్ మిస్ చేసుకుంటాం అని చెప్పి టెన్షన్ పడేదానికన్నా రేషన్ షాప్ అనుకోండి, మన ఊర్లో రేషన్ మన డిపో ఉంది, వెళ్తాము తెచ్చుకోవచ్చు, ఈ రోజు కాకపోతే రేపు పొద్దున్న తెచ్చుకోవచ్చు, లేదంటే ఎల్లుండి తెచ్చుకోవచ్చు. ఒక ధీమా కనపడితే ఏ రోజు కాకపోతే ఆ రోజున మనకి ఎప్పుడు వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తూ ఉంటారు. సో అదే కాకుండా రేషన్లో కూడా కాస్త మార్పులు కూడా తీసుకొస్తూ ఉన్నారు. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో కందిపప్పు ఇవన్నీ తీసాడు. కందిపప్పు, చింతపండు, తర్వాత కొన్ని కొన్ని ఐటమ్స్ ఉండేవి. ఆ ఐటమ్స్ అన్నిటి తీసేసి కేవలం రైస్, పంచదార మాత్రం వచ్చేది. ఈసారి కూటమి ప్రభుత్వం కేవలం ఈ నెలకు మాత్రం ఇవన్నిట్లో సవరణ చేసుకుంటున్నారు కాబట్టి రైసు అలాగే పంచదార ఇచ్చారు. నెక్స్ట్ నెల నుండి కందిపప్పు, చింతపండు, దాంట్లో కొన్ని కొన్ని నూనె ప్యాకెట్లు వగేరా వగేరా ఏర్పాటు చేయడం కోసం రంగం సిద్ధం చేస్తా ఉన్నారు. సో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రం ప్రస్తుతం రేషన్ వ్యాన్లు వద్దు అనే విధానంలో ఉన్నారు. ఇక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రం ప్రస్తుతం కోరుకునేది రేషన్ డిపోలే కావాలని చెప్పి ఎక్కువ శాతం మెజారిటీతో ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. అయితే రేషన్ వ్యాన్లో మనం గ్రహించాల్సింది ఏంటంటే మిగిలిపోయిన రైస్ అంతా ఏమవుతా ఉంది. సో దాని మీద అనేక అనుమానాలు లేవనెత్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున కాకినాడలో సీజ్ the ship అని చెప్పి ఒక నినాదంతో ఒక షిప్ని సీజ్ చేయడం, దాంట్లో రేషన్ బియ్యాన్ని విదేశాలకు తరలిస్తుంటే పట్టుకోవడం. సో అందులో భాగంగానే ఈ రేషన్ వ్యాన్లో కాస్త మిగిలిపోయిన రైస్ని అమ్మేసుకుంటున్నారని చెప్పి అపోహ కూడా ఉంది, కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి, ఇవి కూడా వాస్తవాలు కొన్ని కొన్ని విషయాలు. సో ఇలా రేషన్ మిగిలిపోయినటువంటి దాన్ని ఎక్కడ మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేయకుండా దాన్ని కొన్ని రూపాయలకు అమ్మేసుకుంటూ విదే డబ్బు క్యాష్ చేసుకుంటున్నారని చెప్పి కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ప్రధానంగా ఇక్కడ డిపోలో ఉన్నటువంటి పద్ధతి ఏంటంటే రేషన్ మిగిలిన రైస్ని వాళ్ళు నెక్స్ట్ నెలకు ఉపయోగించాలి, లేదంటే అవి తీసుకొచ్చి గోడానికి అందజేసేయాలి. సో ప్రతి దాంట్లో వాళ్ళకి దాంట్లో ఎంత అయితే వాళ్ళ దగ్గర స్టోర్ చేశారో ఆ స్టోర్ అంతా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకోవడానికి ఒక టీం కూడా రెడీగా ఉంది. సో దాన్ని విజిలెన్స్ టీం అంటాము. సో ఈ రోజున కొంతమంది ఎనీ టైం ప్రతి షాప్లో ఎంక్వైరీ చేయడం కూడా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటా ఉంది. ఈసారి రేషన్ మాఫియాని అరికట్టే విధంగా చర్యలు కూడా తీసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఇంతకన్నా మెరుగైన పరిపాలన కూటమి ప్రభుత్వం చేస్తుందని భావిద్దాం. సో ఎంతమంది అయినా సరే రేషన్ వ్యాన్లో మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారు మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.